హలో ఆల్, నమస్తే అందరికీ. హీరోయిన్ కాజల్ అగర్వాల్ ముప్పై తొమ్మిదవ పుట్టినరోజుని తాజాగా జరుపుకుంది. ఈ క్రమంలోనే అభిమానులు, తోటి సెలబ్రిటీలు ఆమెకు విషెస్ చెప్పారు. అందరూ శుభాకాంక్షలు చెప్పి వదిలేశారు. కానీ కాజల్ ఫ్యాన్స్ మాత్రం చాలా కాలం గుర్తుండిపోయే పనిచేశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో ఒకటి వైరల్ అవుతోంది. ముంబైలో పుట్టి పెరిగిన కాజల్ అగర్వాల్ లక్ష్మీ కళ్యాణం సినిమాతో హీరోయిన్ అయింది. మగధీరా మూవీతో స్టార్ హోదా సొంతం చేసుకుంది. ఆ తర్వాత దక్షిణాదిలోనూ స్టార్ హీరోలందరితోనూ దాదాపుగా నటించేసింది. కరోనా లాక్డౌన్ టైంలో ప్రియుడు గౌతమ్ కిచ్లుని పెళ్లి చేసుకుంది. ఈమెకు ఒక కొడుకు ఉన్నాడు. సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చిన కాజల్ ఈ మధ్య సత్యభామ మూవీతో ప్రేక్షకుల ముందుకొచ్చింది. సరే, ఇదంతా పక్కన పెడితే కాజల్ ఫ్యాన్స్ ఆమె పుట్టినరోజు సందర్భంగా నూట యాభై మందికి ఫుడ్ పంచారు. అలానే ఈ నెలాఖరులోపు యాభై మొక్కలు నాటేందుకు సిద్ధమవుతున్నారు. దీని గురించి తెలిసి కాజల్ భావోద్వేగానికి గురైంది. అద్భుతమైన పని చేశారని చెప్పి మెచ్చుకుంది.